హరిశ్చంద్ర, ఎంతకాలమయ్యా, ఇక ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకుని కూర్చుండెదవు? అలయక అలయక గుళ్ళు గోపురములన్నీ అప్పు మాటయే తలపవు చేరువయ్యను కదా, కడువంచురవంత ఏనిలో తలకవో. నా ప్రయాసము వృధాయగుతున్నది. వెళ్ళబెట్టు మా పెలుచన మారునందు ఎగరే ఎదలాచిన నేను పోయదా.
అయ్యా నక్షత్రేశ్వర, ఎగవయ్యవలెనన్న ఇన్ని కష్టములకేలా యోడ్చితినయ్యా, ఇన్ని కష్టములకేలా యోడ్చితి. తొందర పడకుమయ్యా, తొందర పడకుమయ్యా.
ఆహా, ఆహా, అవునవును, ఎంత చక్కగా చెప్పితివయ్యా. సొమ్ము ఇవ్వవలసిన వాడవు నీవు తొందర పడవు, కానీ పుచ్చుకోవలసిన నన్ను కూడా తొందర పడవలదు, తొందర పడవలదు అని నీతి వాక్యములు చెప్పుచుంటివి కదా. అవునులే, అన్నింటికి కాళ్ళు జాచిన నీకేమి తొందరయ్యా? పుట్టెడు అప్పుతోట తల ముల్గితివి అయ్యా, పుట్టెడు అప్పుతోట తల ముల్గితివి, ఇంకొక పుట్టెడైన నీ పుట్టి మునుంగదింతయునో. ప్రొద్దున నీ మొగమించదూచిన పుట్టదు అన్నమో. మునిగిపోక ఇకేమిటిది అయ్యా, మునిగిపోక ఇకేమిటిది దీపముండగా నట్టన చెక్కబెట్టుకొన నేరకపోయగురుండు వెర్రియై పుట్టెడు అప్పుతోడ తల ముల్గితివి.
అయ్యా, నిష్ఠురములాడకమయ్యా నక్షత్రేశ్వర, నిష్ఠురములాడకమయ్యా.
నిష్ఠూరమా? ఎంత మాటంటివయ్యా హరిశ్చంద్ర. అవునయ్యా, మాకు రావలసిన సొమ్ము మేమడుగుట నిష్ఠూరమయ్యనా? అలాగైనా నీవడుగుకున్న నెలదనములు అవి ఈ రోజుతో తీరిపోవుచున్నవయ్యా. కానీ ఇంతదనుకు నీవు నాకిచ్చినది ఒక్క కాసైనను లేనే లేదు. ఇంక నీవిచ్చినవని ఎట్లు నమ్మకముండగలదయ్యా? మరి ఎప్పుడు మాత్రము ఏలీలన్ సవరింతు మా రుణము అయ్యా, ఏలీలన్ సవరింతు మా రుణము. కొంప గోడిగా ఇంత కూడే లేదు ఏలీలన్ సవరింతు మా రుణము. ఏమిటికింక చంపెదవు పొన్ని మీకు ఏనాటి బాకీలన్న నిన్ను కొట్టువాడెవడు? చిక్కెల్ నీకు మా జుట్టు అయ్యా, చిక్కెల్ నీకు మా జుట్టు. పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల నిన్ను బలిమి మీదన్ రచ్చ కీర్తింపగా రాజా ఏలీలం సవరింతు మారుణము.
అయ్యా, పత్రములు సాక్ష్యములు ఎలా కావలేనయ్యా?
ఏమి చేయమందువయ్యా?
నిత్య స్థిరంబైన నా వాక్కున కన్యథాత్వం ఎప్పటికైనాను సంభవింపదు కదయ్యా.
సంభవింపక ఇప్పటికి చేసినది ఏమున్నదయ్యా? ఆహా, ఏమున్నది? లేదు కదా. అవును, ఏమి చేయమందు
అయ్యా నక్షత్రేశ్వర, నా దీనదశ ఇంచుకైనా యోచింపుమయ్యా, నా దీనదశ ఇంచుకైనా యోచింపుమయ్యా.
సరియనయ్యా, అలాగైనచో నేను యోచించి చెప్పునది నీవు శ్రద్ధగా వినవయ్యా. నీకా తండది అప్పు పెట్టినది అయ్యా, నీకా తండది అప్పు పెట్టినది కానే కాదు అయ్యా. హామౌని నిన్నే, ఆమౌని నిన్నే కైసాచి మఖార్థమిందనిన సొమ్మే కాని ఆ అద్దానికై అయ్యా అద్దానికై నీ కన్నుంగ బదున్ము చల్లి ఇక నిన్నే రాజ్య సర్వస్వమును చేకొన్నాడు ఇక ఏది ఎప్పు అయ్యా, ఇక ఏది ఎప్పు నిజము చింతింపయింతే కదా రాజా.
ఇంతయే కాని నెల దినములలో ఇచ్చదనని ఆ మునితో ఒప్పుకుంటుని కదయ్యా.
అవునయ్యా, ఒప్పుకుంటివి. కానీ అక్కడే ఉన్నది చిన్న విశేషము.
ఏమది స్వామి?
ఏమందువేని లేదు అని ఒక్క మాట చెప్పవయ్యా చాలును. ఆ మాటలన్నీ సున్నయగును కదయ్యా.
అయ్యా నక్షత్రేశ్వర, సత్యేతరమునకు నా మానసం ఒప్పదయ్యా.
నీ సత్యంబే నీ కొంతకింతటి చేటౌటకు మూలము
కాదు, కానేరదు. నా సత్యమే నన్ను రక్షించునయ్యా.
హరిశ్చంద్ర, ఏమిటయ్యా ఇది?
అయ్యా
ఇంతలో చెడ్డప్పుడు కూడా సత్యము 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 సత్యము.
అని ఊగులాడుచున్నవి గాని నీకెందులకయ్యా ఈ సత్యము? జటినైనే ననరాదు కాని విను, జటినైనే అనరాదు కాని విను, నీ సత్యంద సత్యంద సత్యందని కొంపకింతటి చేటౌటకు మూలము. ఇప్పటికినైనా మించిపోలేదు తీర్చుడకేనాటి రుణంబు మీకు అని నా తీరున్ మీకు మా బాధ. అంతట నూరేగుము సత్తు చిత్తను చిత్తు సత్తను చింతల బాసి బైరాగివై. అవును.